Hi viewers, welcome to my channel Premium Pradeep. ఈరోజు స్కిన్ కేర్, వింటర్లో స్కిన్ కేర్ ఎలా తీసుకోవాలి and lotion, home made lotion ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపెడుతున్నాను. లోషన్కి త్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాను, రోజ్ వాటర్, గ్లిజరిన్, లెమన్. చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయడమో. ఒక గాజు జార్ తీసుకుంటున్నాను. ఫస్ట్ రోజ్ వాటర్, ఈ స్పూన్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. Three spoons rose water. Rose water చాలా మంచిది, మన స్కిన్కి గ్లోని ఇస్తుంది కదా రోజ్ వాటర్ని యూజ్ చేయడం వలన. అండ్ ఇది టోనర్గా యూజ్ అవుతుంది, మన స్కిన్ ముడతల్ని మచ్చల్ని తగ్గించడానికి చాలా మంచిది ఇది rose water. Three spoons rose water తీసుకుంటున్నాను. గ్లిజరిన్, గ్లిజరిన్ ఏంటి, సూపర్ మాయిశ్చరైజ్ చేస్తుంది, మన స్కిన్ని తేమగా ఉంచుతుంది. ఇది మనకు క్లిన్జర్గా యూజ్ అవుతుంది గ్లిజరిన్. గ్లిజరిన్ వన్ స్పూన్ తీసుకున్నాను. లెమన్, లెమన్ మన స్కిన్కి కాంతిని ఇస్తుంది ఇది యూజ్ చేయడం వలన. అండ్ యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ యాక్సిడెంటల్గా మనకు యూజ్ అవుతుంది. లెమన్ జ్యూస్ ఏంటంటే వన్ స్పూన్లో హాఫ్ తీసుకుంటున్నాను. ఫుల్ ఫుల్ లెమన్ కూడా తీసుకోలేదు నేను, హాఫ్ లెమనే యూజ్ చేశాను. Three spoons rose water, one spoon glycerin, half spoon lemon juice. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని చక్కగా మిక్స్ చేయాలి. చూడండి, స్పూన్తో మిక్స్ చేయాలి. మనం ఇది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే మనకు వన్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఈ లోషన్ యూజ్ చేయడం వలన మన స్కిన్ గ్లో పెరుగుతుంది. మనం బయట మాయిశ్చరైజర్ కొని యూజ్ చేసేది స్కిన్ని బ్లాక్ చేస్తుంది. ఇది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, స్కిన్ గ్లో పెరుగుతుంది. చూడండి, ఇది చాలా తక్కువ క్వాంటిటీలో యూజ్ చేయాలి. మనకు టూ డ్రాప్సే సరిపోతుంది, ఫేస్కి హ్యాండ్స్కి టూ డ్రాప్స్ సరిపోతుంది.
అసలు మనకు వెట్గా అనిపివ్వదు, స్కిన్లోకి త్వరగా అబ్జర్వ్ అయిపోతుంది, మనకు పగలడం అనేది ఉండదు, స్కిన్ చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎలా స్కిన్లోకి ఇలా అబ్జర్వ్ అయిపోతుంది మనకు ఇలా అప్లై చేయడంతో. ఇక చూడండి పొడి పొడిగా అయిపోతుంది మనకు స్కిన్. అండ్ ఇది స్కిన్ వైట్నింగ్కి సూపర్ లోషన్ ఇది. ఇప్పుడు వింటర్ కేర్, వింటర్లో మనకు షా మనం ఏంటంటే సోప్స్ యూజ్ చేసి బాత్ చేస్తున్నాం కదా, మనకు స్కిన్ అంతా డ్రై అయిపోతుంది. సో అలా డ్రై అయిన దగ్గర మనం కోకోనట్ ఆయిల్ యూజ్ చేయడం వలన ఎలాంటి ఇరిటేషన్ ఉండదు, చాలా బాగా యూజ్ అవుతుంది కోకోనట్ ఆయిల్. అండ్ మీకు ఎక్కడైనా ఇచ్చింగ్ అనిపించిన దగ్గరైనా ఏమైనా ర్యాషెస్ వచ్చినా కోకోనట్ ఆయిల్ యూజ్ చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది వన్ డేలోనే మీకు రిజల్ట్ చూపెడుతుంది. ఇది కోకోనట్ తోటి మనకు యూజెస్. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన లోషన్ అండి ఇది. ఈ లోషన్ని మనం ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. స్కిన్ వైట్నింగ్కి ఇది మంచి లోషన్. చూడండి, home made lotion ready.